ది డిబేట్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని ప్రతిపాదిస్తోంది. అదే వెనుకబడిన తరగతుల బీసీ అట్రాసిటీ నిరోధక చట్టం. అంటే ఇప్పటికే మనకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఉంది కదా, దాదాపు అదే తరహాలో బీసీ వర్గాల వారిని కుల ప్రాతిపదికన వేధించేవారిని కఠినంగా శిక్షించడం దీని ముఖ్య ఉద్దేశం. ఈరోజు మన చర్చకు ఆధారం ఈ ప్రతిపాదిత చట్టంపై సీనియర్ జర్నలిస్ట్ పెద్దాడ నవీన్ రాసిన ఒక లోతైన విశ్లేషణాత్మక వ్యాసం. అసలు ఈ చట్టం ప్రకారం అట్రాసిటీ అంటే ఏంటి? అంటే కేవలం కులం పేరుతో తిట్టడం మాత్రమే కాదు. ఈ ముసాయిదా ప్రకారం ఒక వ్యక్తిని కుల ప్రాతిపదికన సామాజికంగా బహిష్కరించడం, వారి వృత్తిని అవమానించడం, వాళ్లపై భౌతికంగా దాడి చేయడం లాంటి చాలా తీవ్రమైన నేరాలన్నీ దీని పరిధిలోకి వస్తాయి. ఈ నేపథ్యంలో మనం చర్చించబోయే ప్రధాన ప్రశ్న, ఈ కొత్త బీసీ అట్రాసిటీ చట్టం నిజంగా సామాజిక న్యాయాన్ని అందిస్తుందా, లేక ఇది దుర్వినియోగానికి, కొత్త సామాజిక విభేదాలకు దారితీస్తుందా? చూడండి, ఈ చట్టం బీసీలకు దశాబ్దాలుగా కొరవడిన చట్టపరమైన రక్షణ కల్పించి సామాజిక సమానత్వాన్ని సాధించే దిశగా ఒక కీలకమైన ముందడుగని నేను వాదిస్తాను.
అయితే ఈ చట్టం ఉద్దేశం మంచిదే అయినా దీని రూపకల్పనలో ఉన్న కొన్ని తీవ్రమైన లోపాల వల్ల ఇది పరిష్కరించే సమస్యల కన్నా ఎక్కువ సమస్యలను సృష్టించే ప్రమాదముందని, కులాల మధ్య సామరస్యానికి బదులు అపనమ్మకాన్ని పెంచుతుందని నా అభిప్రాయం.
కేవలం కొన్ని నిబంధనల సమాహారంగా చూడకూడదు. ఇదొక సామాజిక ఆయుధం. దశాబ్దాలుగా వివక్షకు, అవమానాలకు గురవుతున్న బీసీ వర్గాలకు వ్యవస్థ మాకు అండగా ఉంది అనే భరోసా ఇచ్చే ఒక రక్షణ కవచమన్నమాట. దీనిలోని కొన్ని కీలకమైన అంశాలు చూస్తే దాని శక్తి ఏంటో మనకు అర్థమవుతుంది. మొదటిది కఠిన శిక్షలు. అంటే నేరాన్ని బట్టి 6 నెలల నుంచి 5 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించడమనేది కుల అహంకారంతో ప్రవర్తించేవారిలో ఖచ్చితంగా భయాన్ని పుట్టిస్తుంది. ఇక రెండోది, ఇది చాలా చాలా కీలకమైనది, ముందస్తు బెయిల్ నిరాకరణ. పలుకుబడి, డబ్బు ఉన్న నిందితులు కేసు పెట్టిన గంటల్లోనే బెయిల్పై బయటకు వచ్చి బాధితులను, సాక్షులను బెదిరించే సంస్కృతికి ఇది అడ్డుకట్ట వేస్తుంది. నిందితుణ్ణి తక్షణమే అరెస్ట్ చేస్తాననే విషయం బాధితులకు కొండంత ధైర్యాన్నిస్తుంది. మూడవది, వేగవంతమైన విచారణ కోసం ప్రత్యేక కోర్టులు, ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ల ఏర్పాటు. అంటే ఈ కేసులు వేల కొద్దీ ఇతర కేసులతో పాటు సాధారణ కోర్టుల్లో సంవత్సరాల తరబడి నలిగిపోవు. కేవలం ఈ అట్రాసిటీ కేసుల విచారణ కోసమే ప్రత్యేకమైన న్యాయమూర్తులు, లాయర్లు ఉంటారు. దీనివల్ల న్యాయం వేగంగా అందుతుంది. చివరగా అధికారుల జవాబుదారితనం.
ఫిర్యాదు తీసుకోవడానికి నిరాకరించే, నిర్లక్ష్యంగా వ్యవహరించే పోలీస్ అధికారులకు కూడా జైలు శిక్ష విధించే నిబంధన. ఇది చట్టం అమలులో పారదర్శకతను, పోలీస్ వ్యవస్థలో జవాబుదారీతనాన్ని పెంచుతుంది. ఇది చట్టం మాత్రమే కాదు, ఒక సమగ్రమైన రక్షణ వ్యవస్థ.
కాగితంపై చూడటానికి చాలా ఆదర్శవంతంగా ఉన్నాయి, నిజమే. కాని ఆచరణలో పరిస్థితులు భిన్నంగా ఉంటాయి. చట్టం ఉద్దేశం ఎంత గొప్పదైనా అది సమాజంలో సృష్టించే పరిణామాలను కూడా మనం బేరీజు చేసుకోవాలి కదా. నేను ప్రధానంగా మూడు ప్రమాదాలను చూస్తున్నాను. మొదటిది దుర్వినియోగం. ముఖ్యంగా ముందస్తు బెయిల్ లేకపోవడం అనేది ఒక బ్రహ్మాస్త్రం లాంటిది. దీన్ని ఎవరిపైనైనా ప్రయోగించవచ్చు. మనం ఎస్సీ/ఎస్టీ చట్టం అనుభవాల నుంచి కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. అక్కడ దుర్వినియోగం అనేది కేవలం వ్యక్తిగత కక్షలకు మాత్రమే పరిమితం కాలేదు. గ్రామాల్లో రాజకీయ ఆధిపత్య పోరులో, భూవివాదాల్లో ఒక వర్గంపై మరో వర్గం ప్రయోగించే ఆయుధంగా మారింది. ఇప్పుడు అదే నమూనాని అంతర్గత విభేదాలున్న బీసీ సమాజానికి వర్తింపజేస్తే ఇది గ్రామస్థాయి రాజకీయాలను మరింత కలుషితం చేసే ప్రమాదముంది. రెండోది, పెద్దాడ నవీన్ గారు తన వ్యాసంలో స్పష్టంగా చెప్పినట్లు బీసీ అనేది ఒకే మోనోలిథిక్ సమూహం కాదు. అందులో ఆర్థికంగా, రాజకీయంగా బలంగా ఉన్న ఉపకులాలున్నాయి, అత్యంత నిస్సహాయ స్థితిలో ఉన్న ఉపకులాలు ఉన్నాయి. ఈ చట్టాన్ని ఒక బలమైన బీసీ కులం మరో బలహీన బీసీ కులంపైగాని ఇతరులపైగాని ప్రయోగించే అవకాశము కొట్టిపారేయలేనిది. మూడవదు, ఇది సామాజిక సామరస్యంపై చూపే ప్రభావం. ఈ చట్టం వల్ల సమాజంలో, ముఖ్యంగా ప్రైవేట్ రంగంలో ఒక భయానక వాతావరణం ఏర్పడుతుంది. చిన్న పని సంబంధిత వివాదం కూడా నాన్ బెయిలబుల్ కేసుగా మారుతుందనే భయంతో యాజమాన్యాలు బీసీ అభ్యర్థులను ఉద్యోగంలోకి తీసుకోవడానికే వెనుకాడవచ్చు. ఇది చివరికి బీసీల ఉపాధి అవకాశాలకే గండికొట్టే ప్రమాదముంది.
సరే, మీరు చెప్పిన దుర్వినియోగం అనే అంశం గురించి మాట్లాడదాం. ముందస్తు బెయిల్ నిబంధనను మీరు ప్రమాదకరమైన ఆయుధంగా చూస్తున్నారు. నేను దాన్ని బాధితుడికి ప్రాణరక్షక కవచంగా చూస్తున్నాను. ఈ నిబంధన లేకపోతే ఈ చట్టానికి ఆత్మనే ఉండదు. ఊహించుకోండి, ఒక గ్రామంలో అధికారం, అంగబలమున్న ఒక భూస్వామి ఒక నిరుపేద బీసీ రైతును కులం పేరుతో అవమానించి దాడి చేశాడు. ఆ రైతు ధైర్యం చేసి కేసు పెడితే ఆ భూస్వామి గంటల్లో బెయిల్ మీద బయటకొస్తాడు. వచ్చాకేం చేస్తాడు? బాధితుడిని, సాక్షులను బెదిరిస్తాడు, కేసును నీరుగారుస్తాడు. అదే ముందస్తు బెయిల్ లేదనుకోండి, పోలీసులు తక్షణమే అతన్ని అరెస్ట్ చేసి లోపల వేస్తారు. అప్పుడు బాధితుడికి వ్యవస్థ మన పక్క ఉందనే ధైర్యం, ఆ భరోసా వస్తుంది. దుర్వినియోగమవుతుందనే భయంతో నిజమైన బాధితులకు రక్షణ లేకుండా చేయలేం కదా.
క్షమించాలి, కాని ఆ వాదన నాకు అంత సహేతుకంగా అనిపించడం లేదు. ఎందుకంటే మీరు ఒకవైపు మాత్రమే చూస్తున్నారు. బాధితుల భద్రత ఎంత ముఖ్యమో ఒక అమాయకుడి స్వేచ్ఛ కూడా అంతే ముఖ్యం కదా.
కేవలం ఒక ఆరోపణతో, ఎలాంటి ప్రాథమిక విచారణ లేకుండా, ఆధారాలు చూపించాల్సిన అవసరం లేకుండా ఒక వ్యక్తిని నెలల తరబడి జైల్లో ఉంచడం, ఇది ఎంతవరకు సమంజసం? ఇది నిరపరాధి అని తేలేవరకు నిర్దోషి అనే మన న్యాయ వ్యవస్థ యొక్క ప్రాథమిక సూత్రానికే విరుద్ధం. ఇది పోలీసులకు, ఫిర్యాదుదారులకు అపరిమితమైన అధికారాన్ని కట్టబెడుతుంది. ఒక్క క్షణం ఆలోచించండి. మీరొక చిన్న దుకాణం నడుపుతున్నారనుకోండి. మీ దగ్గర పనిచేసే ఒక వ్యక్తితో మీకు జీతం విషయంలో గొడవయింది. మరుసటి రోజు ఉదయం పోలీసులు మీ ఇంటి తలుపు తట్టి, నిన్ను కులం పేరుతో తిట్టాడు అని ఫిర్యాదు వచ్చింది, అరెస్ట్ చేస్తున్నామంటే మీ పరిస్థితేంటి? బెయిల్ కూడా రాదు. మీ కుటుంబం, మీ వ్యాపారం, మీ పరువు ఏమైపోతాయి? ఈ చట్టం సృష్టించే భయానక వాతావరణం ఇది.
మీరు చెప్తున్న నిరపరాధి అని తేలేవరకు నిర్దోషి అనే సూత్రం అది సాధారణ నేరాలకు వర్తిస్తుంది. కాని కుల వివక్ష అనేది సాధారణ నేరం కాదు. అది ఒక సామాజిక రుగ్మత. దాని మూలాలు సమాజంలో చాలా లోతుగా పాతుకుపోయున్నాయి. దాన్ని ఎదుర్కోవడానికి సాధారణ చట్టాలు సరిపోవు. అందుకే ఇలాంటి కఠినమైన ప్రత్యేక చట్టాలు అవసరం. ఇక మీరు చెప్పిన ఉదాహరణలో పోలీసులకు అపరిమిత అధికారం వస్తుందనడం కూడా సరికాదు. ఈ ముసాయిదాలోనే అధికారుల జవాబుదారీతనాన్ని కూడా స్పష్టంగా పొందుపరిచారు. తప్పుడు కేసు నమోదు చేసినా, నిర్లక్ష్యంగా వ్యవహరించినా సంబంధిత పోలీస్ అధికారికి కూడా జైలు శిక్ష విధించే నిబంధన ఉంది. ఇది పోలీసుల అధికార దుర్వినియోగానికి, మీరు చెప్పినలాంటి తప్పుడు కేసులకు ఒక బలమైన అడ్డుకట్ట వేస్తుంది. ఆ దుకాణదారుడు కేసులో నిజంగా తప్పు జరగలేదని ప్రాథమిక విచారణలో తేలితే ఆ ఫిర్యాదు ఇచ్చిన వ్యక్తిపై, దాన్ని నమోదు చేసిన అధికారిపై చర్యలు తీసుకునే అవకాశం ఈ చట్టంలోనే ఉంది.
సరే, ఈ చట్టం బాధితులకు రక్షణ కవచం అనుకుందాం. కాని అసలు ప్రశ్న ఏంటంటే, ఆ కవచం ఎవరి చేతికి వెళ్తోంది? పెద్దాడ నవీన్ గారు తన వ్యాసంలో నొక్కి చెప్పినట్లు బీసీ సమాజమంతా ఒకేలా లేదు కదా. అందులో రాజకీయంగా, ఆర్థికంగా బలంగా ఉన్న కొన్ని ఉపకులాలున్నాయి. అలాగే ఏ ఆధారాలేని అత్యంత వెనుకబడిన సంచార జాతులు, చేతివృత్తులవారు ఉన్నారు. ఇప్పుడు ఒక రాజకీయంగా పలుకుబడి ఉన్న బీసీ ఉపకులానికి చెందిన వ్యక్తికి, అత్యంత వెనుకబడిన మరో బీసీ ఉపకులానికి చెందిన వ్యక్తికి మధ్య గొడవ వస్తే ఈ చట్టం ఎటువైపు మొగ్గు చూపుతుంది? ఇది కులాల మధ్య ఐక్యతకు బదులు బీసీల్లోనే ఒకరిపై ఒకరు ఆధిపత్యం చలాయించుకోవడానికి, అంతర్గత విభేదాలకు, ఒక కొత్త ఆధిపత్య పోరుకు దారితీయదా? ఈ చట్టం ఈ సంక్లిష్టతను ఏమాత్రం పరిగణలోకి తీసుకున్నట్లు కనిపించడం లేదు.
మీరు ప్రస్తావించిన అంశం ముఖ్యమైనదే. బీసీ సమాజంలోని అంతర్గత వైరుధ్యాలు వాస్తవం, కాదనలేను. కానీ దానివల్ల అసలు చట్టాన్నే వ్యతిరేకించడం సరికాదు. ఈ చట్టం లేకపోతే ఏం జరుగుతుంది? అత్యంత వెనుకబడిన రజకులు, నాయీబ్రాహ్మణులు వంటి వర్గాలపై
గ్రామాల్లో ఆధిపత్య కులాల, వాటిలో కొన్ని బీసీలే కావచ్చు, దాడులు జరిగినప్పుడు వారికి దిక్కెవరు? ఇప్పుడున్న సాధారణ చట్టాల కింద వాళ్లకు న్యాయం జరగడం లేదనేదే కఠిన వాస్తవం. ఈ చట్టం కనీసం వారికొక ఫిర్యాదు చేసే ధైర్యాన్ని, వ్యవస్థ మనపక్క ఉందనే భరోసాను ఇస్తుంది. చట్టం కులంతో సంబంధం లేకుండా బీసీ వర్గానికి చెందిన ఏ వ్యక్తికైనా అన్యాయం జరిగితే వర్తిస్తుంది. దుర్వినియోగాన్ని అరికట్టేందుకు చట్టం అమలు చేసేటప్పుడు వెనుకబాటుతనం యొక్క తీవ్రతను, బాధితుడి, నిందితుడి సామాజిక, ఆర్థిక స్థాయిలను కూడా ఒక అంశంగా పరిగణించేలా ప్రత్యేక మార్గదర్శకాలు రూపొందించవచ్చు. అంతేగాని సమస్య ఉంది కదా అని పరిష్కారాన్నే పక్కన పెట్టలేం కదా.
పరిష్కారమంటున్నారు, కాని ఆ పరిష్కారమే కొత్త సమస్యలకు దారితీస్తే? మీరు సామాజిక వాతావరణంపై దాని ప్రభావాన్ని తక్కువ అంచనా వేస్తున్నారు. ప్రైవేట్ రంగం గురించి మరింత లోతుగా ఆలోచిద్దాం. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ మేనేజర్ ఉన్నాడు. అతను తన కింద పనిచేసే బీసీ వర్గానికి చెందిన ఒక ఉద్యోగి పనితీరు సరిగా లేదని నెగటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చాడనుకుందాం. ఆ ఉద్యోగి దాని మనసులో పెట్టుకొని నన్ను నా కులాన్ని బట్టి తక్కువ చేసి చూస్తున్నాడు అని ఈ చట్టం కింద ఫిర్యాదు చేస్తే ఆ మేనేజర్ కెరీర్ ఏమైపోతుంది? ముందస్తు బెయిల్ లేదు, తక్షణ అరెస్ట్. ఈ భయం వల్ల రేపు ఏ మేనేజరైనా బీసీ ఉద్యోగులకు నిజాయితీగా ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి సాహసిస్తాడా? ప్రమోషన్ల విషయంలో, పనితీరు మదింపులో ఒక అప్రకటిత భయం, ఒక అపనమ్మకం ఏర్పడవా? ఇది ప్రతిభకు కాకుండా కులానికి ప్రాధాన్యత ఇచ్చే వాతావరణాన్ని సృష్టించి చివరికి మొత్తం పని సంస్కృతినే దెబ్బతీయదా? ఇది కేవలం భయం కాదు, ఆచరణలో ఎదురయ్యే అతిపెద్ద సవాలు.
అదేంటండి? మీరు చెబుతున్నది కేవలం ఒక ఊహాజనిత భయం. ఏ కొత్త బలమైన చట్టం వచ్చినా ఇలాంటి భయాలు, ఆందోళనలు వ్యక్తమవుతాయి. వరకట్న చట్టం వచ్చినప్పుడు కూడా అమాయకపు అత్తలను కోడళ్లు వేధిస్తారు అన్నారు. గృహహింస చట్టం వచ్చినప్పుడు భర్తలను భార్యలు వేధిస్తారు అన్నారు. కొన్ని దుర్వినియోగ కేసులు ఉండొచ్చు, కాదనను. కానీ ఆ చట్టాల వల్ల లక్షలాది మంది మహిళలకు రక్షణ లభించిందనేది వాస్తవం కాదా? ఇక్కడ అసలు సమస్య సమాజంలో లోతుగా పాతుకుపోయిన కుల వివక్ష. దాన్నే ఎదుర్కోవడానికి తెచ్చిన చట్టం కాదు. మీరు చెప్పిన సాఫ్ట్వేర్ కంపెనీ ఉదాహరణలోనే ఒకవేళ ఆ మేనేజర్ నిజంగానే కుల వివక్ష చూపిస్తే దాన్ని ప్రశ్నించే ధైర్యాన్ని ఈ చట్టం ఆ ఉద్యోగికి ఇస్తుంది. పని సంబంధిత వివాదానికి కుల వివక్షకు మధ్య తేడాను గుర్తించగల విచక్షణ పోలీసులకు, న్యాయస్థానాలకు ఉంటుంది. ఆ మాత్రం నమ్మకం వ్యవస్థపై ఉంచాలి. ఈ చట్టం సమాజంలోని పక్షపాతాలను బహిర్గతం చేస్తుంది, వాటిని ఎదుర్కొనేలా చేస్తుంది, అంతే తప్ప కొత్త సమస్యలను సృష్టించదు.
విచక్షణ ఉంటుంది, నమ్మకం ఉంచాలి అంటారు. కాని ఆచరణలో అధికార దుర్వినియోగం జరిగినప్పుడు, ఒక అమాయకుడు నెలల తరబడి జైల్లో మగ్గినప్పుడు, అతని జీవితం నాశనమైన తరువాత న్యాయస్థానం నిర్దోషి అని చెప్పి ప్రయోజనమేముంటుంది? జరిగిన నష్టాన్ని ఎవరు పూడుస్తారు?
చట్టం యొక్క ఉద్దేశం మంచిదే అయినా ఆచరణలో అది సృష్టించే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. చట్టం కేవలం శిక్షించడం మీద దృష్టి పెట్టకూడదు. సమాజంలో మార్పు తీసుకురావడం, సామరస్యాన్ని పెంచడం మీద కూడా దృష్టి పెట్టాలి. ఈ చట్టం ఆ రెండో లక్ష్యాన్ని పూర్తిగా విస్మరిస్తున్నట్లుగా ఉంది. ఇది కులాల మధ్య గోడలను నిర్మిస్తుందే తప్ప వాటిని కూల్చదు.
ఎప్పటినుంచో అవసరమైన చట్టపరమైన రక్షణను, ఆత్మగౌరవాన్ని అందిస్తుంది. కఠిన శిక్షలు, వేగవంతమైన విచారణ, అధికారుల బాధ్యత వంటి పటిష్టమైన నిబంధనలు దీనిని ఒక శక్తివంతమైన సామాజిక న్యాయ సాధనంగా మారుస్తాయి. మీరు లేవనెత్తిన దుర్వినియోగం గురించిన ఆందోళనలు నిజమైనవే. కాని వాటిని పటిష్టమైన, పారదర్శకమైన అమలు ద్వారా, ప్రత్యేక మార్గదర్శకాల ద్వారా పరిష్కరించాలి. అంతేకాని చట్టం యొక్క మౌలిక సూత్రాన్ని, ముఖ్యంగా బాధితులకు భరోసా ఇచ్చే ముందస్తు బెయిల్ నిరాకరణ లాంటి నిబంధనలను వదులుకోకూడదు. ఇది సామాజిక సమానత్వం దిశగా ఒక ధైర్యమైన, చారిత్రాత్మక ముందడుగు.
నా దృష్టిలో ఉద్దేశం ఎంత మంచిదైనా ఈ చట్టం, ముఖ్యంగా ఆ ముందస్తు బెయిల్ రద్దు నిబంధన, సమాజంలో ఇప్పటికే ఉన్న విభజనలను మరింత పెంచే ప్రమాదాన్ని కలిగి ఉంది. ఇది బీసీ సమాజంలోని సంక్లిష్టతను విస్మరించి పౌర సమాజంలో, ముఖ్యంగా ప్రైవేట్ రంగంలో భయాన్ని, అపనమ్మకాన్ని సృష్టించవచ్చు. సామాజిక న్యాయానికి దారితీసే చట్టాలు ఉద్దేశంలోనే కాదు, ఆచరణలో కూడా న్యాయంగా ఉండాలి. అమాయకులకు శిక్ష పడకుండా చూసే రక్షణ కవచాలు లేనప్పుడు ఆ చట్టం న్యాయం కంటే అన్యాయాన్నే ఎక్కువగా చేసే ప్రమాదముంది. సమగ్రమైన చర్చ, మార్పులు లేకుండా దీన్ని అమలు చేయడం తొందరపాటవుతుంది.
సామాజిక మార్పు కోసం చట్టాలను రూపొందించడంలో ఉండే సంక్లిష్టతను ఈ చర్చ స్పష్టం చేస్తోంది. ఒకవైపు వివక్షకు గురవుతున్న బాధితులకు బలమైన రక్షణ కల్పించడం, మరోవైపు ఆ చట్టం దుర్వినియోగం కాకుండా పౌరుల స్వేచ్ఛను కాపాడటం, ఈ రెండిటి మధ్య సరైన సమతుల్యతను సాధించడం ఎంత కష్టమో అర్థమవుతోంది. పెద్దడ నవీన్ గారి విశ్లేషణ కూడా ఈ వైరుధ్యాన్నే మన ముందుంచింది. ఈ చట్టం యొక్క దీర్ఘకాలిక సామాజిక ప్రభావం గురించి అన్వేషించడానికి ఇంకా చాలా ఉంది.